Hi friends, Prabhas హీరోగా సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో వస్తున్న spirit movie గురించి ఒక కీలకమైన అప్డేట్ వచ్చింది. spirit మూవీలో ప్రభాస్ తండ్రిగా ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ ఉంటుందంట. ఆ క్యారెక్టర్ కోసం ఎవరిని సంప్రదిస్తారు, ఎవరు చేసే అవకాశం ఉందనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. Prabhas నుండి సినిమా వస్తుందంటే ఓన్లీ ప్రభాస్ ఫ్యాన్సే కాకుండా మిగతా సినిమా చూసే ప్రతి అభిమాని చాలా ఆతృతగా ఎదురు చూస్తుంటాడు. ప్రభాస్ నుండి వచ్చే సినిమాలు అట్లుంటాయి, దాని మీద అంచనాలు కూడా అదే లెవెల్లో ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యన ప్రభాస్ నుండి వచ్చిన ఏ సినిమా అయినా సరే ఆ సినిమా ఎట్లా నుండని ఆ సినిమా 500 కోట్ల కంటే తక్కువ కలెక్షన్ చేయలేదు. అది ప్రభాస్ అంటే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న హీరోలలో టాప్ హీరోలు అయినా సరే చిన్న హీరోలు అయినా సరే బ్యాక్ టు బ్యాక్ సినిమా వస్తుందంటే అది ప్రభాస్ నుండే వస్తుంది. ఆయన back to back back to back సినిమాలు ఇస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిటింగ్ చేస్తున్నది rajasaab సినిమా కోసం. సలార్ కానీ కల్కి కానీ అవి భారీ హిట్స్ అందుకున్నాయి. దాని తర్వాత వస్తున్న సినిమా కాబట్టి rajasaab మీద భారీ అంచనాలు అవుతున్నాయి. సలార్ 700 కోట్ల పైన కలెక్షన్ చేసింది, కల్కి 1000 కోట్ల పైన కలెక్షన్ చేసింది. ఇప్పుడు మారుతి డైరెక్షన్లో వస్తున్న rajasaab లో ప్రభాస్ డ్యూయల్ రోల్లో కనిపిస్తున్నాడు. ఇది హర్రర్ నేపథ్యంలో తెరకెక్కుతున్న సినిమా. షూటింగ్ చివరి దశకు చేరుకుంది. అలాగే ఈ సినిమాను డిసెంబర్ 5న రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. rajasaab తర్వాత సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో వస్తున్న spirit movie త్వరలోనే షూటింగ్ స్టార్ట్ కానుంది. దీంట్లో ప్రభాస్ ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపిస్తున్నాడు. ఈ సినిమాలోనే ప్రభాస్ యొక్క తండ్రి క్యారెక్టర్ చాలా హైలైట్గా ఉంటదంట. ఇప్పుడు ఇదే విషయం సినిమా ఇండస్ట్రీలో చాలా వైరల్ అవుతుంది. ఎందుకంటే spirit మూవీలో ప్రభాస్ తండ్రిగా మెగాస్టార్ చిరంజీవి గారు నటించాలంటని చెప్పి సందీప్ రెడ్డి వంగ గారు కోరుకుంటున్నారు, ఆయనని సంప్రదిస్తున్నారు అంటని చెప్పి ఈ మధ్యన వార్తలు కూడా వచ్చినాయి. అది నిజమా కాదా అనేది త్వరలోనే తెలుస్తుంది. కాకపోతే ప్రభాస్ తండ్రిగా చిరంజీవి గారు నటిస్తే అది వేరే లెవెల్లో ఉంటుంది. ఆ పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందంట. అందుకని చెప్పి మెగాస్టార్ గారు అయితేనే బాగుంటుంది అంటని చెప్పి ఆయనను సంప్రదిస్తున్నారు. ఇంతకు ముందు వచ్చిన యానిమల్ సినిమాలో కూడా రణబీర్ తండ్రి పాత్రలో అనిల్ కపూర్ నటించి మెప్పించిండు. ఇప్పుడు spirit సినిమాలో హీరో తండ్రి పాత్ర హైలైట్గా ఉంటుంది. దీనికోసం చిరంజీవి గారు నటిస్తే మాత్రం సూపర్ ఉంటుంది. ఇటు రెబల్ స్టార్ ఫ్యాన్స్ కానీ అటు మెగా పవర్ స్టార్ అభిమానులకు కానీ ఒక పండుగలాగా ఉంటుంది. భారీ హిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, భారీ కలెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇది జరగాలని కోరుకుంటున్నా. ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.